Welcome to జనం న్యూస్ బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. సీఎం చంద్రబాబుకి రాఖీ కట్టిన మహిళా నేతలు మరియు బ్రహ్మకుమారీలు. శ్రీ సిటీలో పలు పరిశ్రమల ప్రారంభోత్సవం, శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. సమస్యలతో తరలివచ్చే ప్రతి ఒక్కరికి అండగా నిలుస్తామన్న విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్. ఉండవల్లి నివాసంలో ముఖ్యమంత్రి చంద్రబాబుని కలిసిన పార్టీ మహిళా నేతలు. సీఎం చంద్రబాబుకి రాఖీ కట్టిన మహిళా నేతలు, బ్రహ్మకుమారిలు. ఏపీ సీఎం చంద్రబాబు తిరుపతి జిల్లా శ్రీ సిటీకి చేరుకున్నారు. వివిధ ప్రాజెక్టులను ఆయన ప్రారంభించారు. ఇక్కడ మొత్తం పదిహేను సంస్థల కార్యకలాపాలను ఆయన ప్రారంభించారు. మరో ఏడు సంస్థలకు శంకుస్థాపన చేశారు. అనంతరం క్రిస్టీలోని బిజినెస్ సెంటర్లో పలు కంపెనీల సీఈఓలతో జరిగే సమావేశంలో పెట్టుబడుల ఆకర్షణకు ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపై సీఎం మాట్లాడుతున్నారు. శ్రీ సిటీ కార్యక్రమాలు ముగిసిన అనంతరం నెల్లూరు జిల్లాలోని సోమశిల ప్రాజెక్టును ఆయన సందర్శిస్తారు. అక్కడి నుంచి సాయంత్రానికి విజయవాడ చేరుకుంటారు.
సమస్యలతో ప్రజా దర్బార్కు తరలివచ్చే ప్రతి ఒక్కరికి అండగా నిలుస్తామని విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ హామీ ఇచ్చారు. ఉండవల్లిలోని నివాసంలో ఇరవై ఏడో రోజు ప్రజా దర్బార్కు మంగళగిరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. నేరుగా మంత్రిని కలిసి తమ సమస్యలను విన్నవించారు. ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి పరిశీలించిన మంత్రి నారా లోకేష్ అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. సమస్యల సత్వర పరిష్కారానికి సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. పోలవరం ఎడమ కాలువ భూసేకరణ కార్యాలయాన్ని సందర్శించిన మంత్రి కందుల దుర్గేష్ గత ప్రభుత్వంపై పోలవరం ప్రాజెక్ట్ అవినీతి ఆరోపణలు, పోలవరం ఎడమ కాలువ ప్రాజెక్ట్ కార్యాలయంలో ఫైల్స్ తగలబెట్టిన ఘటనను తీవ్రంగా పరిగణించడం జరుగుతుందని, ఇందులో బాధ్యులైన వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవడంపై తగిన విచారణ చేపట్టవలసిందిగా జాయింట్ కలెక్టర్కు సూచించడం జరిగిందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు.
మామూలుగా ఎక్కడ పడితే అక్కడ రాష్ట్రంలో అన్ని మూలల్లో కూడా ఇలా తయారైపోతుంది, ఎక్కడెక్కడ తగలబెట్టేస్తున్నారు. ఇది ఏమైనా చెత్త ఏంటంటే తగలబెట్టేయడానికి ఇది ఎందుకు? పేపర్ అనేది చాలా వాల్యుబుల్ కదా. ఒక ఇన్ఫర్మేషన్ వచ్చి మీకు తెలియదే ఉంటుంది, మీరు అందరూ వెల్ ఎడ్యుకేటెడ్, బాగా ట్రైన్ అయ్యి వచ్చారు. ఆ పేపర్ అనేది చాలా ముఖ్యం. ఎప్పుడు అవసరం అయితే ఇప్పుడు ఆ పేపర్ మళ్ళీ వెనక్కి తీసుకుని మనం దాన్ని చూసుకుని రెఫరెన్స్ పెట్టుకుంటాం. ఆ పేపర్ని తగలబెట్టేస్తే ఎలాగంటే ఏదైనా అది అందరూ స్టాఫ్ అందరూ గుర్తుపెట్టుకోండి. అది అలాంటి ఇలాంటి మనం ఎంకరేజ్ చేస్తే అల్టిమేట్ గా ఏమవుతుంది తెలుసా మీకు? ఒకటే దృష్టిలో పెట్టుకోండి, మీరే స్కేప్ గోట్ అవుతారు. మీకు అల్టిమేట్ గా డిసిప్లినరీ యాక్షన్ మీ మీద నడుస్తుంది. ఎందుకంటే you are held responsible for everything here. మీరు మీ చేతుల్లో ఉన్న మాటలు ఇలా చేస్తే ఇబ్బంది వస్తుంది. మీ సూపరింటెండెంట్ గా మీరు రెస్పాన్సిబుల్ తీసుకోవాల్సి వస్తుంది వీటి మీద, మీ సెక్షన్ సంబంధించింది. ఇది వెరీ సీరియస్ మ్యాటర్ అంటే పైనుంచి కూడా చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు. ఇందులో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో అందరి మీద కఠినమైనటువంటి శిక్షలు ఉంటాయి, అది మాత్రం తీసుకున్నారు. ప్రజల్లో కొంత అపోహ ఉంది. ప్రజల్లో ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే గత ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టులో భారీ ఎత్తున అవినీతి చేసిందనేటువంటి మాట అందరికీ సుస్పష్టమైన విషయం. అందులో భాగంగా ఇవాళ ఎడమ కాలువకు సంబంధించినటువంటి ఈ ఫైల్స్, దానికి సంబంధించిన పేపర్లు ఏవైనా కానివ్వండి, అది పాతవా కొత్తవా లేకపోతే అవసరమా లేదా అనేటువంటి విషయం వేరు. సహజంగా ఎప్పుడైనా సరే ఏ ప్రాజెక్టుకు సంబంధించిన పేపర్లైనా సరే అవి పాతబడిపోతే బాక్సుల్లో పెట్టి భద్రపరచడం అనేది మనం చూసాం. అంతేగాని ఇదేదో రోడ్డు మీద చెత్త ఊడ్చి చెత్తని తగలబెట్టినట్లుగా ఈ పేపర్లు తీసుకెళ్లి తగలబెట్టేటువంటి విధానం మాత్రం నేను గతంలో ఎప్పుడు చూడలే. అంటే ఇది ఖచ్చితంగా ప్రజల్లో ఉన్నటువంటి ఆలోచనకి అద్దం పట్టే విధంగానే ఇది ఎలా ఉందంటే అవినీతి జరిగింది, అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి రేపొద్దున ఎవరన్నా యాక్షన్ తీసుకుంటారు, దాని మీద మేము ఇబ్బంది పడతామనేటువంటి మాటతోటి అధికారులు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి చేశారా అనేటువంటి మాట బయట వినపడతా ఉంది. దీనికి కారణం ఇలా తగలబెట్టడం అనేది ఒక పరంపరగా జరుగుతూ ఉంది ఈ మధ్యకాలంలో. అందువల్ల దీని మీద నేను జేసీ గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఖచ్చితంగా స్పష్టమైనటువంటి విచారణ జరగాలి. విచారణ జరిగి ఇందులో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరూ బయటికి రావాలి, వాళ్ళందరికీ ఖచ్చితమైన శిక్షలు పడాలి. లేకపోతే ఇంత ట్రాన్స్పరెంట్ గా ట్రాన్స్పరెంట్ గా మేము పరిపాలన చేద్దాం అనుకున్నప్పుడు దీన్ని తూట్లు పొడిచే విధంగా అధికారులు పనిచేస్తే మాత్రం దాన్ని చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ఎంత ఖజానాన్ని ఖాళీ చేసేసి ఇబ్బందులు పెట్టే పరిస్థితి గత ప్రభుత్వం తెచ్చినా కూడా చాలా పెన్షన్ల విషయంలో కానివ్వండి, రైతుల బకాయిల విషయంలో కానివ్వండి, అదేవిధంగా సరసమైన ధరలకి వినియోగదారులకి నిత్యావసర వస్తువులను అందించే విషయంలో కానివ్వండి, ఎంతో కష్టమైనప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అద్భుతంగా వాటిని రూపొందించి ప్రజలకు చేరువవుతూ ఉన్నారు. అటువంటి సమయంలో ఇలాంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రజల్లో తీవ్రమైనటువంటి ఆందోళన కలిగించేటువంటి అంశాలు. ఎక్కడైనా సరే ప్రభుత్వం పారదర్శకతతో పనిచేయాలనేటువంటి మాటను మేము స్పష్టంగా నమ్ముతున్నాం. ఇవాళ ఈ ఎవరైతే ఈ పేపర్లు తగలబెట్టారో, అసలు నిజంగా అవసరం లేని పేపర్లు కూడా తగలబెట్టింది మాత్రం ఘోరమైన తప్పది.
అవసరమా కాదా అనేది నిర్ణయించవలసింది పై అధికారులు. లేకపోతే దాన్ని ఎలా భద్రపరచాలి, ఏం చేయాలనేటువంటి ఆలోచించవలసింది పై అధికారులు చేస్తారు. కానీ అవసరం లేదని మీరు ఆలోచించుకుని కాగితాలు తీసుకెళ్ళి తగలబెట్టే రైట్ మీకు ఎటువంటి పరిస్థితిలో లేదు. అలా తగలబెట్టిన వాళ్ళు కానీ, తగలబెట్టడానికి ప్రోత్సహించిన వాళ్ళు కానీ మీరెవరు కూడా శిక్షను తప్పించుకోలేరు. దీని మీద జేసీ గారు కూడా చెప్తున్నారు, ఆయన కూడా కొత్తగా వచ్చారు. వారు కూడా దీని మీద క్షుణ్ణంగా పరిశీలించి కల్ప్రిట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని బయటికి లాగి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటేనే భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉంటాయి. కనుక నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను, ఎటువంటి పరిస్థితుల్లో కూడా దీన్ని ఊరుకునే ప్రసక్తి లేదు. ప్రభుత్వం మాత్రం సీరియస్ గా ఉంది ఈ విషయంలో. మనకి ప్రజలకి మనం ఒక స్పష్టమైనటువంటి పరిపాలన అందిస్తామని చెప్పినప్పుడు దానికి తగ్గట్టుగానే మనం ఏ పని చేసినా ఉండాలి. ఇవాళ జరిగినటువంటిది ఈ ప్రాంతంలో మొట్టమొదటిసారిగా జరిగింది ఈ కాగితాలు తగలబెట్టడం అనేది. దీన్ని మాత్రం ఉపేక్షించం అనేటువంటి మాట చెప్తున్నాను. ఇందులో ఎలాంటి వాళ్ళు ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అయి ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరినీ బయట
పాలకొల్లు మండలం శివదేవుని చిక్కాల గ్రామంలో శ్రీ రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కుట్టు శిక్షణ పొందిన అరవై మంది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు, సర్టిఫికెట్లు, కంప్యూటర్ శిక్షణ పొందిన మహిళలకు సర్టిఫికెట్లను మంత్రి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి రామానాయుడు మాట్లాడారు.
డాక్టర్ పోలూరి కృష్ణ రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ కన్న తల్లికి కన్న ఊరికి ఎంత చేసినా కూడా రుణం తీరదనంటారు. అటువంటి రుణం తీర్చుకోవాలనేటువంటి ఆలోచనతో ఇవాళ రామారావు గారు ఈ యొక్క శివదేవుని చిక్కాల గ్రామాన్ని కేంద్రంగా తీసుకొని ఈ శివదేవుని చిక్కాల దీని పరిసర ప్రాంతాల్లో ఇంత పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేయడం, అది నా నియోజకవర్గంలో ఉండి నాకు ఎంతో సహకారిగా ఉండడం చాలా సంతోషంగా ఉంది అనే విషయాన్ని మొదటగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ప్రతి వ్యక్తికి కూడా ఈ సమాజంలో విద్య అనేది అవసరం, ఆరోగ్యం అనేది అవసరం. నేను చూసా శివదేవుని చిక్కాల్లో ఆ ట్రస్ట్ ద్వారా వాటర్ ప్లాంట్ ఏదైతే పెట్టి, అదేవిధంగా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఉచితంగా ఆసుపత్రిని ఆ రోజు ప్రారంభించి ఈ రోజు వరకు కూడా ఆసుపత్రిలో అవసరమైనటువంటి మందులతో సహా ఉచితంగా ఇవ్వడం, అదేవిధంగా ఏదైతే ఎడ్యుకేషన్ కి సంబంధించి కూడా పెద్దపీట వేస్తూ ఇంటర్మీడియట్ కాలేజెస్ ఏదైతే సరౌండింగ్ విలేజ్ ఏదైతే ఉన్నాయో మరి వాళ్ళందరికీ కూడా నోట్ బుక్స్, స్టడీ మెటీరియల్ ఇవన్నీ కూడా ఉచితంగా ఆ యొక్క విద్యార్థులకి అందజేయడంతో పాటుగా ఇప్పుడు ఏదైతే ప్రెసెంట్ ప్రతి వ్యక్తికి ప్రతి కుటుంబానికి ఏదైతే కంప్యూటర్ అవసరం అవుతుందో ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ని కూడా ఒక గ్రామీణ ప్రాంతంలో ఏర్పాటు చేసి ఆ ఆడపిల్లల్ని ఆదుకునేటువంటి విధంగా మరి ఇవాళ ఇటువంటి కార్యక్రమాల్ని తీసుకోవడం చాలా సంతోషం. ఇప్పుడే చూస్తూ ఉన్నాం ఏదైతే మహిళలు మరి పెద్ద ఎత్తున ఉచితంగా ట్రైనింగ్ ఇచ్చి విత్ మోటార్ తోటి ఆ మిషన్ వాళ్ళకి ఉచితంగా అందించాలనేటువంటిది, ఎందుకంటే వాటిని ఉపయోగించుకుంటూ మీరు ఇంకా ముందుకు వెళ్ళాలనేటువంటిది నా ఆలోచన. మరి ఇటువంటి కార్యక్రమాలే కాకుండా ఇప్పుడే చెప్పారు ఏదైతే బరెల్ గ్రౌండ్, ఎందుకంటే చాలా అవసరం. ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా ఆఖరి మజిలీ అనేది ఆ శ్మశాన వాటిక ద్వారానే పూర్తవుతుంది. అంచేత అటువంటి బరెల్ గ్రౌండ్ ఏదైతే ఉందో అది కూడా ఒక కైలాస వనంగా ఉండాలనేటువంటి ఆలోచన కూడా చాలా అభినందనీయం. మరి ఈ రోజు మరొక ముఖ్య అతిథి ఈవేళ బాపిరాజు గారు, ఆయన కూడా ఈ రోజు కలవడం నాకు చాలా సంతోషం, ఆనందం. పాలిటిక్స్ లో ప్రజలతో ఎట్లా మమేకం కావాలి అనేది బాపిరాజు గారే మాకు ఒక స్ఫూర్తి.
ఉత్తరాంధ్ర ఇలవెలుపు లక్ష్మీ నరసింహస్వామి మెట్ల మార్గంలో అప్పన్న స్వామిని దర్శించుకోవడం అదృష్టంగా భావిస్తున్నాను. గత ప్రభుత్వంలో సింహాచలం మెట్ల మార్గాన్ని నిర్లక్ష్యం చేశారు. ఇప్పుడు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా బాధ్యత తీసుకుంటాం. అందరూ ఆయుర ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని హోంమంత్రి అనిత చెప్పారు.
అని.
కర్ణాటకలోని తుంగభద్ర డ్యాం పంతొమ్మిదవ గేట్పై తాత్కాలికంగా ఏర్పాటు చేసి ఐదు స్టాప్ లాక్ ఎట్టకేలకు విజయం సాధించారు. పంతొమ్మిదో గేటుపై తాత్కాలికంగా ఏర్పాటు చేసిన ఐదు స్టాప్ లాక్ గేట్లను అమర్చిన సంబరాలు జరుపుకున్న అధికారులు వారం రోజులుగా రాత్రి పగలు శ్రమించి స్టాప్ లాక్ గేటు అమర్చిన ఇంజనీర్స్ ను టీబీ డ్యాం బోర్డు అధికారులు వారిని సన్మానించింది. తుంగభద్ర డ్యాం నుంచి దిగువకు వృధాగా పోతున్న నీటిని అరికడుతూ ఈ రోజు సాయంత్రం డ్యాం గేట్లను మూసివేత. ఈ సక్సెస్ కు కారణమైన వారిపై రాజకీయ నేతలు, రైతులు మరియు ప్రజలు వారిపై ప్రశంసలు కురిపిస్తున్నారు.
ಅದು ಬಂದ್ ಮಾಡಪ್ಪ. ನೀವು ಅರಿಯ ಅರಿಯ ನೀವು ಅರಿಯ ನೀವು ಮಾತ್ರ ಅರಿಯ ನೀವು ಅರಿಯ ಒಬ್ಬರು ಮಾತ್ರ ಅರಿಯ. ಹಾ ಎಲ್ಲರೂ ಹಾ ಓಕೆ. ತೋಡ ಹಲೋ. ವೈಬ್ರೇಷನ್ ಆ ರहा गाड़ी के पास कोई
కర్నూలు జిల్లా పత్తికొండ మండలం జేఎన్ తాండా ప్రభుత్వ పాఠశాల తనిఖీ పంతులమ్మగా మారి విద్యార్థులకు పాఠాలు చెప్పిన ఆర్డీఓ రామలక్ష్మి. పత్తికొండ మండలంలోని జేఎన్ తండా ప్రభుత్వ పాఠశాల తనిఖీ చేసి మధ్యాహ్న భోజన పథకం మరియు స్కూల్ పరిసరాలను పరిశీలించింది. క్లాస్ రూమ్ లోకి వెళ్లి విద్యార్థులు ఎలా చదువుతున్నారు అని చెక్ చేసింది. చక్కగా చదువుతున్నారని చదువు చెప్పిన కళ్యాణ్ టీచర్ ని అభినందించింది. క్లాసులు నీటుగా ఉన్నాయని ప్రశంసించింది.
మీ వాళ్ళని ఇక్కడ తెచ్చారా?
They played and they played and danced together. They flew
Class ఏవి టుగెదర్ గా ఫ్లై అయ్యాయి? Very good, butterflies. ఏం చేశాయి ఫ్లవర్స్ నుంచి?
ఏం
వేరే ఊరు నుంచి
ఎనీథింగ్ ఎల్స్? ఎవరికైనా ఏమైనా ఇబ్బంది ఉందా? స్కూల్కి రావడం ఇష్టమేనా మీకు? ఇష్టమేనా? ఏం చేస్తాడు పోలీసు? సరే అవుతావు, నుంచో నుంచో. ఏం చేస్తాడు పోలీసు చెప్తున్నా అవుతావు. పోలీస్ ఏం చేస్తాడు?
వేరే మనం మాట్లాడినట్టుగా వాళ్ళు ఫ్లూయెన్స్గా తెలుగు Slang, slang.
అంటే మనం మాట్లాడే తెలుగు మాట్లాడకుండా they slang is different. Slang different అయినప్పటికీ కూడా మీకు తెలుగుకి, ఇంగ్లీష్కి అన్నిటికీ డిక్టేషన్ ఉందా?
Slang is different, very good.
ఉందా? ఉందా? సో యాక్టివ్ వచ్చా నీకు అన్ని చదవడం? ఏ క్లాస్ నువ్వు? చేయలేదు. సో చదువు ఒక్కటే మిమ్మల్ని అందరినీ మిగతా వాళ్ళకన్నా డిఫరెంట్గా ఉంచుతుంది. అందరికన్నా గొప్పగా ఉండాలంటే ఏం చేయాలి? బాగా చదవాలి. అర్థమైందా అందరికీ?
వినండి, బాగా వినండి. మేడం గారు చెప్తున్నారు కదా, జాగ్రత్తగా
అందరూ మంచిగా చదవాలి, మంచి ఉద్యోగాలు చేయాలి.
లోకల్ లాంగ్వేజ్లో
లోకల్ లాంగ్వేజ్
లోకల్ లాంగ్వేజ్లో మాట్లాడుతున్నారు.
అవును, అంటే ఈవెన్ the English medium అయినా ఇంగ్లీష్లో మాట్లాడట్లేదనా?
మాట్లాడుతుంటే మోస్ట్లీ.
కోటవురట్ల మండలం కైలాసపట్నంలో క్రిస్టియన్ చర్చ్ ఆధ్వర్యంలో నడుస్తున్న అనాథల పాఠశాలకు చెందిన ముగ్గురు విద్యార్థుల మృతి. ఎనభై ఆరు మంది పిల్లలకు గాను ఆదివారం ఉదయం వాంతులు విరేచనాల బారిన పడిన ఇరవై ఏడు మంది విద్యార్థులు. ఎక్కువగా వాంతులు విరేచనాలయ్యే ఏడుగురిని ఆసుపత్రికి తరలించే చికిత్స అందించిన వైనం. అనంతరం ఈ పిల్లలను తల్లిదండ్రులకు అప్పగించగా కొయ్యూరు మండలానికి చెందిన ముగ్గురు విద్యార్థులు స్వగ్రామం వెళ్లగా మృతి. ఫుడ్ పాయిజన్ జరిగినట్లు అనుమానిస్తున్న అధికార యంత్రాంగం. డిప్యూటీ డీఈఓ ఆధ్వర్యంలో కొనసాగుతున్న విచారణ.
ఒక మంచి ఉద్దేశంతో పాస్టర్ గారు ఏంటంటే పరిశుద్ధ ఆశ్రమ వ్యవస్థ ద్వారా ఒక ఎనభై ఆరు మంది పిల్లల్ని తీసుకుని నడుపుతున్నాము. అందులో నిన్న మొన్న బిర్యానీ తినడం వల్ల మనకి దాదాపు ఇరవై ఏడు మందికి ఇబ్బంది పడ్డారు ఆ ఫుడ్ వల్ల. అందులో ముగ్గురు మాత్రం చనిపోయారు. అందులో ఇరవై నాలుగు మంది, ఈ ఇరవై నాలుగు మందిలో ఇప్పుడు హాస్పిటల్ ట్రీట్మెంట్లో మన దగ్గర ఒక నలుగురు ఉన్నారు. కేజీహెచ్కి ఆల్రెడీ నలుగురికి పంపించడం జరిగింది.
మిగతా పదహారు మంది ఇళ్లల్లో ఉన్నారు. వాళ్ళని మనము ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేసుకుని వాళ్ళ ఆరోగ్య పరిస్థితులను మనం తీసుకుంటున్నాము. తీసుకొని వాళ్ళకి అవసరమైన విధానంలో వైద్య వైద్యం అవసరమైతే వైద్యం తీసుకుంటున్నాము. లేని పక్షంలో వాళ్ళు మంచిగా ఉంటే వాళ్ళకి మరి కొద్దిగా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటాం.
సార్, ఇప్పుడు
ఇప్పుడు ఇంటి దగ్గరే చనిపోయారు. ఎందుకంటే ఇది ఫుడ్ తిన్న తర్వాత వీళ్ళకి పేరెంట్స్ వచ్చారు కాబట్టి పేరెంట్స్ రావడం వల్ల వాళ్ళు కొంచెం పేరెంట్స్తో వెళ్ళాలనే ఉద్దేశంతో ఉంటారు. కొంతమంది ఇబ్బంది పడి కూడా వెళ్ళారు, దానివల్ల ఇది జరిగింది. కాబట్టి మరి ఈ ముగ్గురు కూడా వాళ్ళ దగ్గరే చనిపోయారు.
ప్రస్తుతం ఇంకా తీసుకొస్తున్నారు, విజయ చిన్నలు తీసుకొస్తున్నారు.
అలాగా కొంత కొంతమంది వస్తుంటే కొంతమంది అలాగా వచ్చేస్తారు.
వృక్షాబంధంతో మహావృక్షాలు పరిరక్షణ సాధ్యమని V M R D A forest range officer B Shyamala అన్నారు. సోమవారం ఉదయం గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ నేతృత్వంలో విశాఖపట్నంలోని సెంట్రల్ పార్క్ వద్ద ఎస్వీవీపీ డిగ్రీ కళాశాల, ఏఎస్ రాజా ఉమెన్స్ జూనియర్ కళాశాలలో వృక్షాబంధన్ మహోత్సవం నిర్వహించారు. సెంట్రల్ పార్క్ వద్ద మహావృక్షానికి రాఖీ కట్టిన తర్వాత శ్యామల మాట్లాడారు. అతిపెద్ద వృక్షాలకు రాఖీలు కట్టి రేపటి తరాలకు వారసత్వ సంపదగా గుర్తించి కాపాడుకునేలా చేయాలని ఆమె కోరారు. మహావృక్షాలని మన జాతి సంపదగా గుర్తించి కాపాడుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని చైతన్యపరచడానికి తాను గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓతో కలిసి వృక్షాబంధన్ దినోత్సవం నిర్వహించామన్నారు. Forest range officer K Shivani మాట్లాడుతూ మహావృక్షాలను కాపాడడం మన బాధ్యత అన్నారు. అవి జీవరాశి మనుగడకు కీలకమని వివరించారు. మనకు ప్రాణవాయువు ఇచ్చే చెట్లను కాపాడుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యతగా గుర్తించాలన్నారు.
రక్షాబంధనం సందర్భంగా వృక్షాలను కూడా మన సోదరులుగా భావించి వాటిని కూడా మనం రక్షించాలన్న ఉద్దేశంతో ఈరోజు ఒక పురాతన వృక్షానికి సెంట్రల్ పార్క్ లోని.
సెంట్రల్ పార్క్ లో ఉన్నామండి. ఇక్కడ ఏంటంటే అరు చాలా పాత చెట్లు చాలా ఉన్నాయి. సో ఇక్కడ విఎంఆర్డిఏ తరఫున మా సిబ్బంది అంతా చాలా జాగ్రత్తగా ఉన్న వృక్ష సంపదని కాపాడుతున్నారండి.
ఈరోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా వృక్ష బంధన్ కార్యక్రమంలో ఈ యొక్క మా పిఎంసి డిగ్రీ కాలేజ్ పిల్లలు, స్టాఫ్ మరియు పేరెంట్స్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఏంటంటే మన
ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. నమస్తే.